సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఎరుకున పడదు నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొడ్రిల్లదు విశ్వాస నిండిన బాటసారి కోసమే దేవుడు విశ్వాసపు వంతెనలు కడతాడు ఒక్క అడుగు ముందుగానే ఆ వంతెనని దేవుడు కడితే అది విశ్వాసపు వంతెన ఎలా అవుతుంది కంటికి కనిపించేది విశ్వాసమూలమైంది కాదు కొన్ని కొన్ని చోట్ల వాటంతట అవే తెరుచుకునే గేట్లుంటాయి ఎవరైనా ఆ గేటును సమీపిస్తూ ఉన్నప్పుడు అది రోడ్డుకు అడ్డంగా నిటారుగా మొండిగా నిచ్చలంగా నిలబడి ఉంటుంది దాన్ని సమీపించకుండా ముందుగానే ఆగిపోతే అది తెరుచుకోదు కానీ ఆ గేటు అక్కడ లేదనుకొని నేరుగా కారు తోలుకుంటూ వెళ్ళిపోతే ఆ కారు చక్రాలు రోడ్డు అడుగున ఉన్న స్ప్రింగుల్ని నొక్కడం వల్ల గేటు తెరుచుకుంటుంది కారు నడిపేవాడు సందేహించకుండా గేటు వైపుకు దూసుకుపోవాలి లేకపోతే గేటు మాత్రం అలానే మోసుకుని ఉంటుంది మన బాధ్యతల రోడ్డుపైన ఉన్న అడ్డంకుల విషయంలో కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది అది తలుపే కావచ్చు ఒక నది లేక పర్వతమే కావచ్చు యేసుక్రీస్తు పిల్లలైన వాళ్ళు చేయవలసింది ఏంటంటే దానిలోకి దూసుకుపోవడమే అది ఒక నది అయితే నీ కాలు నీటిలో వేసే క్షణంలో ఎండిపోతుంది అది గేట్ అయితే నువ్వు దాన్ని సరిగ్గా ఢీ కొట్టబోయే సమయంలో తెరుచుకొని దారిస్తుంది అది ఓ పర్వతం అయితే సంకోచం లేకుండా సూటిగా దానికి ఎదురుగా నడిచి వెళ్ళిపోతే అది అక్కడి నుండి లేచి సముద్రంలో పడుతుంది నీ దారికి ఎదురుగా ఓ పెద్ద అడ్డంకి కనిపిస్తుందా దేవుని పేరట దాన్ని సూటిగా ఎదుర్కో అది అక్కడి నుండి మాయమవుతుంది మనం కూర్చుని ఏడవటం అనవసరం లేచి నిత్యము సాగిపో అంటూ సర్వశక్తిమంతుడైన దేవుని స్వరం ఆదేశించింది ధైర్యంగా ముందడుగు వేసి కదిలిపోదాం చీకటి రాత్రైనా అడుగు ఎక్కడ వేస్తున్నామో తెలియకపోయినా మనం ముందుకు సాగుతుండగా దారి దానంతటా అదే తెరుచుకుంటూ పోతుంది సందేహించవద్దు అవసరమైతే స్తంభం మేఘ స్తంభం మనకి అరణ్యంలో దారి చూపుతాయి ఆ రోడ్డు మీద దారి చూపించే సంకేతాలు దారి ప్రక్కన విశ్రాంతి గృహాలు ఉన్నాయి మన ప్రయాణంలో ప్రతి మజిలీలోనూ మనకి ఆహారం బట్టలు ఆదరించే స్నేహితులు దొరుకుతారు ప్రయాణంలో ఎంత అలసిపోయినా ఎన్ని కష్టాల పాలైనా ఇల్లు చేరగానే సంతోషకరమైన తీయటి స్వాగతం మనకు ఎదురవుతుంది కదా ఎత్తైన చోటికి ఎక్కిపోతున్నాను వెలుగుబాటలో సాగిపోతున్నాను నీ సీదిలో నిర్మలమైన నదులు ప్రవహించే పచ్చిక బయళ్ళలో పరుగు తీస్తున్నాను నా కోసం మా ఇంటికి వెళ్ళి వెదికేవాళ్ళు వాళ్ళు ఇంటి తలుపుల మీద రాసిన దాన్ని చూశారు ఇతను ఎత్తైన చోటికి ఎక్కిపోతున్నాడు